దశావతారం విఘ్నేశ్వరుడకు 60 రకాల సారీ సమర్పించిన మెగా యూత్ సభ్యులు. వినాయకుణ్ణి పల్లకిలో ఊరేగిస్తూ మహిళలతో సారీ ఊరేగింపు. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద మెగా యూత్ ఆధ్వర్యంలో తుమ్మికాపల్లి గ్రామ పెద్దలు, ఆడపడుచులు వినాయకుణ్ణి పల్లకిలో ఊరేగిస్తూ 60 రకాల సారితో, కోలాటాలతో, నృత్య ప్రదర్శనలతో కడు రమ్యంగా స్వామివారిని ఊరేగించారు. ఈ యొక్క ఊరేగింపులో తుమ్మికాపల్లి గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు, మెగా యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ మెగా యూత్ విఘ్నేశ్వరుడు 60 వసంతాలు పూర్తి చేసుకుని ఈ సంవత్సరం దశావతారంలో మీ అందరికీ దర్శనం ఇచ్చారని, ప్రతి ఏటా చూసిన దానికన్నా ఈ యొక్క సంవత్సరం మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు పోతున్నామని, ఈ యొక్క కార్యక్రమాలు ఇంత దిగ్విజయంగా చేస్తున్నామంటే దానికి కారణం తుమ్మికాపల్లి గ్రామ ప్రజలు, పెద్దలు, మెగా యూత్ సభ్యులు అంటూ FTP news కి తెలియజేయడం జరిగింది.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి. నెమ్మది సైడ్ స్లోగా వెళ్ళిపోని. అదే తుమ్మకాడు గేట్ దగ్గర, తుమ్మకాడు గేట్ దగ్గర వెళ్ళిపోని, అక్కడ ఆపు.